యువతలో ఐకమత్యాన్ని పెంపొందించడంతో పాటు క్రీడా స్ఫూర్తిని నింపేందుకు ఏర్పాటు చేసిన డిపిఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఎంతగానో దోహదపడిందని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో బీఆర్ఎస్ యువ నాయకుడు రంగమైన యాదగిరి సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన Dharmaram premier league cricket tournament యువతలో నూతన ఉత్సాహాన్ని కలిగించిందన్నారు. సెల్ ఫోన్ ఆటలకే పరిమితమవుతున్న యువత క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతో క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి యువకులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడంపై హర్షం వ్యక్తం చేశారు. డిపిఎల్ టోర్నమెంట్లో 8 క్రికెట్ జట్లు పాల్గొని తమ క్రీడా నైపుణ్యాన్ని చాటుకున్నారు. ఫైనల్కు చేరుకున్న ఇరు జట్లు హోరాహోరీగా పోరాడి క్రీడా స్ఫూర్తిని చాటుకున్నారు. గెలిచిన జట్టుతో పాటు రన్నరప్ జట్టుకు ప్రైజ్ మనీ బహుమతులను అందజేశారు. యువత మంచి మార్గంలో నడిపించాలనే సంకల్పంతో యాదగిరి చేసిన ప్రయత్నంలో గ్రామస్తులతో పాటు యువకులు భాగస్వాములు కావడం హర్షించదగ్గ విషయమన్నారు.
ఆలోచన ఎందుకు వచ్చిందంటే మాకు మేము రోజు పొద్దున్నే నరసనగిన వాకింగ్కి వెళ్తుంటాం. అన్న మొన్న మిడిదొడ్డిలో మన విలేజ్ నుండి టోర్నమెంట్కి వెళ్ళారు, మండల స్థాయి టోర్నమెంట్కి. అక్కడ ప్రాక్టీస్ లేకపోవడం వల్ల వాళ్ళకి కావాల్సిన బ్యాట్లు కానీ అవన్నీ లేకపోవడం వల్ల కూడా వాళ్ళు కొంచెం కష్టపడైనా 9 పరుగుల తేడాతో ఓడిపోయి రావడం జరిగింది. అలాగే ఈ పండుగ కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఊర్లోకి వస్తారు. ఈ టోర్నమెంట్ అనేది పెడితే అందరం కలుస్తాం, ఒక పండుగ వాతావరణంలా ఉంటుందని ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరియు ఈరోజు ఇక్కడికి అన్నను మన రఘువర్ధన్ అన్నగారిని రావాలని పొద్దున ఫోన్ చేసి మాట్లాడితే అన్న కూడా త్వరలో జిల్లా స్థాయిలో ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తాను కూడా చెప్పిండు ఫోన్లో. ఆ జిల్లా స్థాయి టోర్నమెంట్లో మన గ్రామం నుండి జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో కానీ వీలైనంత తొందరలో మన గ్రామం నుండి కూడా మన యువకులను చూడాలని ఒక చిన్న కోరిక ఉంది మీకు. దానికోసం ఇప్పుడు అన్నగారు చెప్పారు, అన్నకున్న ల్యాండ్ కూడా గ్రౌండ్ కోసం ఇస్తా అన్నాడు. ఆ గ్రౌండ్ నీట్గా చేయడానికి కానీ మీరు ఈ జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పోటీలకు వెళ్ళడానికి కానీ మీకు ఆర్థిక పరంగా కానీ ఇంకా ఏం కావాలన్నా కూడా నా తోచిన విధంగా నేను కూడా ఆర్థిక సహాయం చేస్తూ మిమ్మల్ని క్రీడలలో ముందుస్తానని చెప్పేసి మీతో పాటు నేను కూడా ఆడతా, నేను కూడా యువకున్నే. మనం అందరం కలిసి కూడా మన గ్రామం ఖచ్చితంగా జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మన గ్రామం పేరు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంకొక ముఖ్యమైనటువంటి మిత్రుడు అసలు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసి ఈ గ్రామంలో ఇంతమంది యువకులు మంచి క్రీడాకారులు ఉన్నారు, వీళ్ళ లోపల ఇంత మంచి నైపుణ్యం ఉన్నది అనేటువంటి విషయాన్ని మన మిరుదొడ్డి మండలానికి, ఈ సమాజానికి తెలియజెప్పడం కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు యాదగిరి గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. ఒకసారి రావాలి తమ్ముడు, ఎందుకంటే నువ్వు ముందరికి రావాలి.
ఇట్లాంటి కార్యక్రమాల కోసం కదా మనం కష్టపడేది. మీ అందరూ చూస్తూ ఉంటే నాకు భవిష్యత్తు భారతదేశం కనబడుతుంది, ధర్మారం కాదు. మీరు ఒక ధర్మారానికి సేవలు అందిస్తారని చెప్పి అనుకోను. భారతదేశం భవిష్యత్తు భారతదేశం. స్వామి వివేకానంద ఒక మాట చెప్పిండు. ఏం చెప్పిండు? ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువకులు ఒక 100 మంది దొరికినట్టయితే మొత్తం ఈ దేశ భవిష్యత్తునే మార్చి చూపిస్తా అని చెప్పేసి స్వామి వివేకానంద మనకు చెప్పిండు. కానీ ఈ ఒక్క గ్రామంలోనే దగ్గర దగ్గర 100 మంది అట్లాంటి యువకులు, వజ్ర సంకల్పము, ఉక్కు నరాలు, ఇనుప కండరాలు కలిగినటువంటి యువకులు ఈ ఒక్క ధర్మారంలోనే కనిపిస్తున్నారు. వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి ఈ సమాజానికి ఇంత మంచి యువత ఉన్నది, మా దగ్గర మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము ఏదైనా సాధించగలుగుతాం, వీళ్ళకు అద్భుతమైనటువంటి నైపుణ్యం ఉన్నదనేటువంటి విషయాన్ని ఈ మండలంలో తెలియజేయడం కోసం ఒక్కడు తువ్వ వేసిన తర్వాత ఎవరైనా నడుస్తున్నారు. మొన్న కూడా చెప్పిన ఈ మాట, ఇలా గ్రౌండ్ క్లియర్ అయింది కాబట్టి రేపటి నుంచి ఎవరైనా వచ్చి ఆడతారు. కానీ ఈ గ్రౌండ్ ను క్లియర్ చేయడం కోసం ఈ గ్రౌండ్ ఇది ఒకటి ఉంది, దీని ఒకటి తయారు చేయాలనేటువంటి ఆలోచన చేయడం ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం తమ్మి. ఆ గొప్ప విషయంలో నువ్వు ముందుండి వీళ్ళందరినీ నడిపించడానికి, ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దానికి నేను వ్యక్తిగతంగా మిరుదొడ్డి మండల అన్ని పార్టీల తరఫున నేను అభినందిస్తా ఉన్నా. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా తీసుకోవాలి. ఎందుకంటే రాజకీయాలు ఎవరైనా చేస్తారు, రాజకీయాల్లో నువ్వు చేస్తావు, నేను చేస్తాను. కానీ రాజకీయాలతో సంబంధం లేకుండా ఇట్లాంటి సమాజం మీద ఏదైనా సరే ఏదో ఒకటి పట్టించుకొని సమాజం కోసం ఏదైనా చేయాలనేటువంటి ఆలోచన రావడం అది గొప్ప విషయం. ఇట్లాంటి కార్యక్రమాల్లో నువ్వు ముందుండాలని చెప్పి మరొకసారి మనం పోయి వాళ్ళని అడుగుతారు, మనకి ఏదంటే చేస్తూ ఉంటారు. ఆ కోణంలో మీరు ఏదున్నా కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు సంబంధించి కేవలం ఆటలు మాత్రమే కాకుండా యువకులకు సంబంధించి ఏ కార్యక్రమాన్ని తీసుకొని మీరు ఒక్కసారి నాకు అవసరం అనుకుంటే ఇబ్బంది ఏమైనా ఉంటే, లేకపోతే ఏర్పాట్లలో ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి, నన్ను సంప్రదించుని. నాతోటి కాకపోతే ఈ యువకులను సన్మార్గంలో పెట్టడం కోసం, యువతలో ఉన్నటువంటి మన గ్రామీణ ప్రాంత యువతను ఆటల్లో మెరుగుపరచడం కోసం అవసరం అనుకుంటే నా దగ్గర లేకపోతే జోల పట్టుకుని ఇట్లాంటి పెద్ద మనుషుల దగ్గర అడగచ్చైనా సరే ఇట్లాంటి కార్యక్రమాలకు నేను సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యాదగిరికి ముందుండి సలహాలు సూచనలు ఇస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంట్ మొత్తం యావత్ సమాజానికి చూపిస్తున్నటువంటి మా మీడియా మిత్రుడు నరేష్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, కార్యక్రమంలో ఆటల్లో పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్.
గ్రౌండ్లో టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాను. ఓకే, దానికి ఏం లేదు, సంతోషపడుతున్నాను. నా వల్ల ఇంతమంది సంతోషంగా 3 రోజులు ఎంజాయ్ చేసారంటే I'm happy for that. And ముఖ్యంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అండ్ మిగతా వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాగానే ఇంతమంది యూత్ అసలు ధర్మారంలో ఉన్నారంటే అసలు నేను షాక్ అయినా, నేను ఒక ఊర్లో ఇంతమంది యూత్ ఉన్నారని. So winner and runner congratulations. ఓడిపోయిన వాళ్ళందరికీ best of for like next time. So మీ అందరికీ యూత్కి ఇప్పుడు మేము ఏం చెప్పాం, మేము క్రికెట్ ఆడి ఆడిపోయినాం. సో మీకు ఏమైనా మంచి చెప్తే ఎక్కుతుందా ఎక్కడైనా తర్వాత ముచ్చట. మీకు you are in very good clarity యాక్చువల్గా. మీకు ఏం చేయాలో ఏం చేయొద్దో మీకు అంతా తెలుసు. మేము ఏం చెప్పినా కూడా మీరు ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పెడతారు.
మేము చెప్పి మీ టైం వేస్ట్ చేయ, బట్ ఆల్ the best. అందరూ మంచిగా చదువుకోండి, అందరూ మంచిగా ఆడండి. Thank you.